హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనము 10వ తరగతి ఉపవాచకం ఉంది కదా, 10వ తరగతిలో రామాయణము, దానిలో పాత్రలు స్వభావాలు గురించి చెప్పుకుంటే మనము శ్రీరాముడు, లక్ష్మణుడు, సీత ఇవన్నీ చెప్పుకున్నాము. మరి ఈరోజు మనము విశ్వామిత్రుడు గురించి చెప్పుకుందాము. మనకు పాత్రలు స్వభావాలకి 4 మార్క్స్ ఉంటాయి. ఈరోజు మనం విశ్వామిత్రుడు గురించి చెప్పుకుందామా? మరి మొట్టమొదటి పాయింట్ చూడండి, ఇక్కడ విశ్వామిత్రుడు, ఇక్కడ ఉన్నాడు విశ్వామిత్రుడు. మీకు చిత్రాల ద్వారా నేను ఈరోజు మీకు ఈ యొక్క జవాబును చెప్పాలనుకుంటున్నాను. మొదటి చిత్రం చూసినట్లయితే మనకు అక్కడ విశ్వామిత్రుడు పైన ఏముంది? సూర్యుడు ఉన్నాడు. అంటే సూర్యుడు అంటేనే మనకు తేజస్సు కదా. కాబట్టి విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు. మొదటి పాయింట్ ఏమి? విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు. ఈ చిత్రాన్ని మీరు ఒకసారి బాగా గమనించినట్లయితే ఈ చిత్రాన్ని చూసి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు. తర్వాత రెండవ పాయింట్ వచ్చేసి ఈ చిత్రం చూడండి, ఇక్కడ మనకేముంది? నేచర్ గురించి ఉంది. అంటే భగవంతుడు సృష్టించినటువంటి నేచర్ అన్నమాట కదా. మరి భగవంతుడు సృష్టిస్తే మన విశ్వామిత్రుడు ఎలాంటి వాడంటే సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు అనమాట. అర్థమవుతుందా? విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు, సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు. మరొకసారి, విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు, సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు. ఈ చిత్రాన్ని గమనించండి. ఇక్కడ విశ్వామిత్రుడు ఒక యజ్ఞం చేయాలని సంకల్పించాడు. చూసారా? విశ్వామిత్రుడు ఒక యజ్ఞాన్ని చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే పైన ఇక్కడ ఇద్దరు రాక్షసులు ఉన్నారు. చూసారా? వాళ్ళు ఎవరంటే మారీచుడు, సుబాహులు. మారీచుడు, సుబాహులు వీరిద్దరూ ఆ యజ్ఞానికి ఆటంకాలు కలిగిస్తున్నారు. అర్థమైందా? ఏమి లేదండి, మనకు విశ్వామిత్రుడు ఒక యజ్ఞం చేయాలని సంకల్పించాడు. ఆ యొక్క యజ్ఞానికి ఆటంకం కలిగిస్తుండేది ఎవరంటే మారీచుడు, సుబాహులు. వీరిద్దరూ ఆ యజ్ఞానికి విఘ్నాలను కలిగిస్తున్నారు. విఘ్నాలు అంటే ఏమి? ఆటంకాలు. విఘ్నాలు అంటే ఆటంకాలు.
అందుకోసమని ఇక్కడ చూడండి, విశ్వామిత్రుడు ఒక యజ్ఞం చేస్తున్నాడని చెప్పాను కదా. ఆ యజ్ఞాన్ని సుబాహులు, మారీచుడు ఇద్దరు ఆ యజ్ఞానికి ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారని చెప్పినాను. మరి అప్పుడు విశ్వామిత్రుడు ఊరుకుంటాడా? ఎలాగైనా సరే ఆ యొక్క రాక్షసులను చంపాలి కదా. కాబట్టి ఆ యజ్ఞాన్ని రక్షించడానికి శ్రీరాముని తన వెంట పంపమని ఇక్కడ విశ్వామిత్రుడు ఏం చేస్తున్నాడు? దశరథుణ్ణి కోరాడు. పైన చైర్లో కూర్చున్నాడు కదా సింహాసనం పైన, అక్కడ దశరథ మహారాజు, కింద వచ్చేసి ఇక్కడ విశ్వామిత్రుడు. ఆయన చేస్తున్నటువంటి యజ్ఞానికి ఆటంకాలు కలుగుతున్నాయి కాబట్టి తమ వెంట ఆ యజ్ఞాన్ని రక్షించడానికి తమ వెంట శ్రీరాముణ్ణి పంపమని విశ్వామిత్రుడు దశరథుణ్ణి కోరాడు. కోరింటే ఎంతైనా దశరథుడికి చాలా ఏళ్ళకి కదా పిల్లలు పుట్టారు కదా, అతను పిల్లలు కాక ఆయన కూడా ఏం చేసినాడు? పుత్రకామేష్టి యాగం చేసినాడు. కాబట్టి శ్రీరాముడు వాళ్ళు పుట్టారు. మరి ముఖ్యంగా శ్రీరాముడు అంటే దశరథ మహారాజుకు చాలా ఇష్టం. కాబట్టి మొదట అతను అంగీకరించలేదన్నమాట. దశరథ మహారాజు మొదట శ్రీరాముణ్ణి విశ్వామిత్రుని వెంట పంపడానికి అంగీకరించలేదు. దానితో విశ్వామిత్రునికి అగ్గి మీద కోపం, చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి దశరథుని పైన అగ్గి మీద గుగ్గిలము అయ్యాడు. విశ్వామిత్రుడు అగ్గి మీద గుగ్గిలము అయ్యాడు. ఏం లేదు, మరొకసారి చెప్తానండి. ఒకరోజు విశ్వామిత్రుడు ఒక యజ్ఞాన్ని చేయాలని సంకల్పించాడు. ఆ యజ్ఞాన్ని మారీచుడు, సుబాహులు ఏం చేస్తున్నారు? ఆ యజ్ఞానికి ఆటంకాన్ని కలిగిస్తున్నారు. అందుకోసమని ఆ యాగ సంరక్షణార్థము, ఆ యాగాన్ని రక్షించడం కోసమనేసి విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి తమ వెంట శ్రీరాముణ్ణి పంపమని దశరథుణ్ణి కోరాడు. కోరింటే దశరథుడు మొదట అంగీకరించలేదు. దానితో విశ్వామిత్రుడికి అగ్గి మీద గుగ్గిలం అయ్యాడు. విశ్వామిత్రుడు అగ్గి మీద గుగ్గిలము అయ్యాడనమాట. కానీ చివరికి ఏం చేసినాడు? ఇంకా చివరకు దశరథ మహారాజు విశ్వామిత్రుని వెంట పంపడానికి ఒప్పుకున్నాడనమాట. అర్థమవుతుందా? విశ్వామిత్రుడు, దశరథుడు ఏం చేసినాడు? చివరకు శ్రీరామ లక్ష్మణులను విశ్వామిత్రుని వెంట పంపారు. ఇక్కడ చూసారా, దశరథ మహారాజు శ్రీరామచంద్రులను విశ్వామిత్రుని వెంట పంపడము జరిగింది.
తర్వాత ఇక్కడ చూడండి, ఈ చిత్రాన్ని చూస్తే మీకు ఇక్కడ విశ్వామిత్రుడు, శ్రీరాముడు, లక్ష్మణుడు ఇక్కడ అన్ని విద్యలు నేర్పిస్తున్నట్టుంది. కాబట్టి విశ్వామిత్రుడు రామ లక్ష్మణులకు ఎన్నో విద్యలను, అస్త్రశస్త్ర ధర్మాలను ఉపదేశించాడు. విశ్వామిత్రుడు రామ లక్ష్మణులకు ఎన్నో విద్యలను, అస్త్రశస్త్ర ధర్మాలను ఉపదేశించాడు. ఇలా విద్యలు నేర్పించినందుకే ఇక్కడ చూసారా, మారీచుడు సుబాహులను ఇక్కడ వాళ్ళు బాణాలు వేస్తున్నారు. ఎవరు? శ్రీరాముడు, లక్ష్మణుడు కదా. విశ్వామిత్రుడు ఇట్లా రామలక్ష్మణులను తన వెంట పెట్టుకొని వెళ్తూ ఉన్నాడు కదా. ఇలా వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో ఏం చేసినాడు? గంగా అవతరణ గురించి, అహల్య వృత్తాంతం గురించి శ్రీరామచంద్రులకు వివరించాడు. అర్థమవుతుందా? శివుని జటాజుటం పైన ఎవరుంటారు? గంగా ఉంటుంది కదా. కాబట్టి ఈ యొక్క గంగ యొక్క అవతరణ గురించి, తర్వాత అహల్య శాపం గురించి శ్రీరాములకు వివరించడం జరిగింది. ఎవరు? విశ్వామిత్రుడు. అంతేకాదు, మిథిలా నగరంలో జనకుడు ఉంటాడు కదా మిథిలా నగరంలో. ఆ మిథిలా నగరంలో జనకుడు ఏర్పాటు చేసినటువంటి స్వయంవరానికి తీసుకెళ్ళినాడు. ఎవరిని? శ్రీరామ లక్ష్మణులను తీసుకొని వెళ్ళడము జరిగింది. మిథిలా నగరంలో జనకుడు ఏర్పాటు చేసినటువంటి స్వయంవరానికి శ్రీరామ లక్ష్మణులను తీసుకొని వెళ్ళి రాముని చేత శివధనుర్భంగం చేయించాడు. చూసారా, ఇక్కడ శివధనుసుని విరిచేసినాడు. ఎవరు? శ్రీరాముడు. ఎవరు తీసుకెళ్ళినారు? విశ్వామిత్రుడు. జనక మహారాజు ఉండేటువంటి మిథిలా నగరానికి శ్రీరామచంద్రుని తీసుకుని వెళ్ళి అక్కడ రాముని చేత శివధనుర్భంగము చేయించాడు. అంతేకాదు, చివరకు సీతతోని శ్రీరామునికి వివాహం చేయించాడు. సీతతోని శ్రీరామునికి వివాహము చేయించాడు. తర్వాత ఈ కొత్త దంపతులు ఉన్నారు కదా సీతారాములు, ఈ కొత్త దంపతులను ఆశీర్వదించి చివరకు ఏం చేసినాడు? కొత్త దంపతులను ఆశీర్వదించి హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయాడు. చూసారా హిమాలయ పర్వతాలు. ఈ చిత్రాల ద్వారా మీరు నేర్చుకున్నట్లయితే మీకు అలాగే మైండ్లో ఉంటుంది, ఈజీగా కూడా జవాబు అనేది వచ్చేస్తుంది. మరొకసారి చెప్తానన్ని, మీరే చెప్పండి. ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు గొప్ప తేజస్సు కలవాడు. తర్వాత ఇక్కడ ఏముంది? ప్రకృతి ఉంది. కాబట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు ఎవరంటే విశ్వామిత్రుడు.
ఇక్కడ చూడండి, విశ్వామిత్రుడు ఒక యజ్ఞాన్ని చేయడానికి సంకల్పించాడు. కానీ ఆ యజ్ఞానికి మారీచుడు, సుబాహులు ఏం చేస్తున్నారు? ఆటంకాలు కలిగిస్తున్నారు. కాబట్టి విశ్వామిత్రుడు ఏం చేశాడు? దశరథ మహారాజు దగ్గరికి వచ్చాడు. వచ్చి శ్రీరాముని తన వెంట పంపమని కోరడం జరిగింది. కానీ దశరథుడు మొదట అంగీకరించలేదు. దానితో విశ్వామిత్రుడు ఏం చేశాడు? అగ్గి మీద గుగ్గిలము అయ్యాడు. మరి చివరకు తప్పదనేసి దశరథుడు ఏం చేశాడు? శ్రీరామ లక్ష్మణులను విశ్వామిత్రుని వెంట పంపడం జరిగింది. చూసారా, ఇక్కడ విశ్వామిత్రుని వెంట సీతారాములను, శ్రీరామచంద్రులను, శ్రీరాముడు లక్ష్మణులను పంపడము జరిగిందనమాట. తర్వాత ఏం చేసినాడు విశ్వామిత్రుడు? ఇక్కడ శ్రీరామ లక్ష్మణులకు ఎన్నో విద్యలను, అస్త్రశస్త్ర ధర్మాలను ఉపదేశించాడు. ఆ యొక్క ధర్మాల ద్వారానే ఇక్కడ మనకి రాక్షసులను చంపడము జరిగిందనమాట. తర్వాత మార్గ మధ్యమంలో మనకు గంగా అవతరణ గురించి, అహల్య శాప విమోచనం, శాపం గురించి చెప్పడం జరిగింది. గంగా అవతరణ గురించి, అహల్య శాపం గురించి శ్రీరామ లక్ష్మణులకు విశ్వామిత్రుడు వివరించాడు. అంతేకాదు, మిథిలా నగరంలో ఉన్నటువంటి జనకుడు ఏర్పాటు చేసినటువంటి స్వయంవరానికి తీసుకొని వెళ్ళి శ్రీరాముని చేత శివధనుర్భంగము చేయించాడు. తర్వాత శివధనుస్సు విరిచినందుకు ఏమైంది? ఇంకా సీతారాములకు వివాహము జరిపించడము జరిగింది. తర్వాత కొత్త దంపతులను ఆశీర్వదించి అతను హిమాలయాలకు వెళ్ళిపోయాడు. హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయాడు. అర్థమైందా అండి?